ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు నెయ్యి మంచి స్మెల్ రావాలి, అలాగే పూస పూసగా రావాలి అంటే ఇలా చేయండి. మనం వెన్న తీసుకుంటాం కదా, దాన్ని మరిగించేటప్పుడు సిమ్లో పెట్టి అయితే మరిగించుకోవాలండి. అడుగు అనేది మాడిపోయి స్మెల్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా నెయ్యిని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నెయ్యి మంచి స్మెల్ రావాలి అంటే రెండు తమలపాకులు అయితే అందులో వేసుకోండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. చాలామంది కరివేపాకు కూడా వేస్తూ ఉంటారు, అలా కూడా వేయొచ్చు, కానీ కరివేపాకు ఫ్లేవర్ అనేది తెలిసిపోతుంది. అందుకని ఈసారి ట్రై చేసేటప్పుడు ఈ విధంగా తమలపాకులు వేయండి. అందులోనే కొన్ని మెంతులు, రెండు మూడు యాలకులు దంచి వేయండి. మీ బర్రెపాలు అయితే మనకేంటంటే బర్రెపాలు చేసేటప్పుడు నెయ్యి అనేది వైట్ కలర్లో వస్తుంది, ఎల్లో కలర్లో రాదు. అందుకని చిటికెడు పసుపు వేయండి, నెయ్యి కలర్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి మరీ వేడిగా ఉండేటప్పుడు వడపెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ మరీ కంప్లీట్గా చల్లారిపోయినంత వరకు ఉంచొద్దు, ఎందుకంటే ఆ నెయ్యి గడ్డ కట్టేసి ఆ గిన్నెకే అంటేస్తూ ఉంటుందండి. అందుకే ఈ స్టేజ్లో ఉండేటప్పుడు వడపెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే కంప్లీట్గా అయ్యేంత వరకు వడపెట్టుకోను, ఎందుకంటే అడుగు అనేది అందులో పడిపోతుంది అని నేను వేరే చిన్న బాక్స్లో అయితే వడపెట్టుకుంటాను. నెయ్యి ఎప్పుడు వెంటనే పూస పూసగా రాదండి, నెక్స్ట్ డేకి నెమ్మది నెమ్మదిగా వస్తుంది. నెయ్యి మంచి స్మెల్ రావాలంటే మీరేం చేస్తారో కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ గ్లాస్ జార్స్ నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టానండి, ప్యాక్ ఆఫ్ టూ వచ్చాయి. లింక్ కావాలంటే చెప్పండి, నేను లింక్ అయితే షేర్ చేస్తాను. వీడియో మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.